రెడ్డి హయాంలో మంత్రులందరూ స్వేచ్ఛగా పనిచేశారు.
అవును. హ్మ్.
ఆ స్వేచ్ఛగా పనిచేసిన మంత్రులు ఇచ్చే ప్రతిపాదనలు అవి క్యాబినెట్లోకి రావడం ఇదంతా కూడా జరిగినాయి.
హ్మ్.
ఫలితంగా రాజశేఖర రెడ్డి రెండోసారి కూడా గెలిచాడు.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది జరగాలంటే ఆ స్వేచ్ఛ అవసరం.
అదే అంటున్నాను. అవును.
అంటే ఇప్పుడు మనకి సివిల్ సప్లైస్ ప్రాబ్లం వచ్చింది, ఆ మంత్రి దగ్గరికి వెళ్తే పని అవుతుంది అనే ధైర్యం ఉండాలి కదా.
హ్మ్.
ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది, హోంమంత్రి దగ్గరికి వెళ్తే పని అవుతుంది అన్న నమ్మకం ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరికి అసలు కలవనీయరు, వాళ్ళు అసలు మాట్లాడరు.
హ్మ్. కానీ ప్రాంతీయ పార్టీల్లో రాజకీయ నాయకులకే చాలా కాంట్రాక్ట్‌లిచ్చి, రాజకీయ నాయకులే ఇప్పుడు సివిల్ సప్లైస్‌లో గాని, ఆహ్, రేషన్ డిపోల్లో గాని వీళ్ళే ఉన్నప్పుడు నిజంగా స్వేచ్ఛ ఇచ్చి ఒక ఆహ్, ఆ మంత్రితో పరిపాలన చేయిద్దామంటే ప్రాక్టికల్‌గా వర్కౌట్ అవుతదా?
అంటే జనం దాన్ని ఏమీ వ్యతిరేకించట్లేదు కదా. ఇప్పుడు ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇచ్చారు, అప్పుడు మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం మళ్ళీ ఎన్నుకోలేదా?
హ్మ్.
మొన్నటిసారి వైసీపీ వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చారు. ఓడిపోయినప్పుడు మీరు అట్లా ఇచ్చుకోవడం వల్ల అంటారు.
హ్మ్.
కానీ అసలు తటస్థ కాంట్రాక్టులు, తటస్థ వ్యాపారులు ఏడ బతకనిస్తున్నారు ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
డెమోక్రసీలో చూస్తే ఇక్కడ మనకి ప్రాంతీయ పార్టీలు వెళ్ళేటటువంటి చోట్ల సమస్య ఎక్కువ ఉంది.
అదే. అవును.
ఎందుకని నువ్వు అయితే అటు ఉండు, ఇప్పుడు ఈవెన్ మీడియానే నువ్వు అటు ఉంటావా ఇటు ఉంటావా అని గందరగోళం ఉన్నప్పుడు ఇంకా అందులో స్వేచ్ఛ ఆశించడం అనవసరం.
అదే. అవును. హ్మ్. హ్మ్.
జనాలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసేస్తున్నారు.
హ్మ్.
ప్రత్యామ్నాయం లేదు మన దగ్గర.
హ్మ్.
ప్రత్యామ్నాయం ఉండుంటే ఇదిగో వీళ్ళిద్దరు ఇట్లా కాబట్టి మూడో వాళ్ళు అనుకుంటాం, కానీ అట్లా లేదు కదా ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి గతి లేదు ఇక్కడ.
హ్మ్. వేరే.